Teenmar mallanna ఇప్పుడు అందరి నోళ్ళల్లో నానుతున్న పేరు. ఎవరీ Teenmar mallanna? ఒక మధ్యతరగతి కుటుంబంలో నుండి వచ్చిన వ్యక్తి, సాధారణమైన జర్నలిస్ట్. ఒక టీవీ ఛానల్లో తీన్మార్ వార్తలు చెప్పే మల్లన్నగా, మాసిపోయిన గడ్డంతో తెలంగాణ యాసలో మాట్లాడిన వ్యక్తిగా అందరికీ పరిచయం. అతడి భాష, అతడి యాస అచ్చం తెలంగాణ మండలీకానికి దగ్గరగా పల్లెల్లో మాట్లాడుకునే తీరుగా ప్రతి గుండెకు చేరుకున్న మనిషిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. 60 ఏండ్లు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ ఉద్యమ పార్టీ అని గద్దెనెక్కిన కేసీఆర్ సర్కార్ విచ్చలవిడిగా అన్యాయాలు అక్రమాలతో పెట్టరేగుతున్నప్పుడు ఒకే ఒక్కడు సామాన్యుల పక్షాన నిలబడి కలబడి కొట్లాడడం మొదలుపెట్టాడు. ప్రతిపక్షాలు మౌనం వహించినప్పుడు ప్రశ్నలే ఆయుధంగా చేసుకొని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. జనం తరపున కొట్లాడేందుకు Qnews అనే యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసి మార్నింగ్ న్యూస్ అంటూ మారుమూల గ్రామాలకు తన ముచ్చట్లను వినిపించాడు. తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలను కండ్లకు కట్టినట్టు చూపెట్టాడు. Qnews పేరు మీద వచ్చిన ఆదాయంతో ఎంతో మందికి ఆర్థిక సాయం చేశాడు. పేద విద్యార్థులకు విద్య అందించాడు. నిరుపేదలకు సొంత ఖర్చుతో వైద్యం అందించి అతి పిన్న కాలంలోనే లెక్కలేనంత జనాదరణ స్వంతం చేసుకున్నాడు. ఎందరి సమస్యలకు దారి చూపాడు. జనాలను చైతన్యవంతులను చేస్తున్నా మల్లన్నను చూసి కేసీఆర్ ప్రభుత్వం జీర్ణించుకోలేకపోయింది. అధికారం, అంగబలం, ఆర్థికంగా ఉన్న నాయకులను మల్లన్నను టార్గెట్ చేసి 4-5 సార్లు Qnews ఆఫీస్ని విధ్వంసం దాడులకు పాల్పడ్డారు. ఆర్థికంగా మల్లన్నను దెబ్బకొట్టారు. అంతేకాకుండా 70కి పైగా కేసులు పెట్టి 100 రోజులు జైల్లో నిర్బంధించారు. ఇద్దరు చిన్న చిన్న ఆడపిల్లలున్న కుటుంబాన్ని కూడా పాపం అనలేదు ఆనాటి పాలకులు. ఆ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఆ తల్లి ఎక్కని పోలీస్ స్టేషన్ మెట్లు లేవు. నానా చిత్రహింసలు పెట్టి పైశాచిక ఆనందం పొందారు. 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వంపై పోరాటం చేసిన Teenmar mallanna బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో కీలక పాత్ర పోషించాడు. కాంగ్రెస్ పార్టీలో చేరి హస్తం పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశాడు. మల్లన్న చేసిన పోరాటానికి కాంగ్రెస్ అధిష్టానం నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారు. గతంలో ఇదే జిల్లా నుండి పోటీ చేసిన మల్లన్న పల్లా రాజేశ్వరరెడ్డిపై స్వల్ప మెజారిటీతో ఓడిపోయాడు. ఇప్పుడు మూడవసారిగా పోటీ చేస్తున్న మల్లన్నపై Teenmar mallanna మీద ప్రతీకారం పెంచుకున్న గులాబీ పెద్దలు తెర వెనుక నుండి కొందరిని అడ్డం పెట్టుకుని అదే సోషల్ మీడియా వేదికగా తీన్మార్ మల్లన్నపై విష ప్రచారం చేస్తున్నారు. Teenmar mallanna గెలవకుండా కుట్రలు చేస్తున్నారు. ఇప్పుడు వేసే ఓట్లు ఆషామాషి ఓట్లు కావు. చదువుకున్న మేధావులు, విజ్ఞానవంతులు, నిరుద్యోగులు, విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు వేయాల్సిన ఓట్లు. మరి 10 ఏళ్ల పాటు తన కుటుంబాన్ని లెక్క చేయకుండా తన ప్రాణాలను తెగించి దొరల ప్రభుత్వంపై తిరుగుబాటు చేసిన మల్లన్నను ఆదరిస్తారా లేక గులాబీ పార్టీ కనుసన్నల్లో ఉన్న లీడర్లను దగ్గరకు తీస్తారా? జర పట్టభద్రులు పెద్ద మనసుతో ఆలోచన చేసి ఖచ్చితంగా ఈసారి తీన్మార్ మల్లన్నను పెద్దల సభకు పంపాలే. అది మన అందరి బాధ్యత.